జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై ఏడవ భాగము. రామలక్ష్మణులు ఆ ప్రకారంగా జటాయువుకు ఉత్తర క్రియలు నిర్వర్తించి దక్షిణ దిక్కుగా సీతను వెతుకుతూ వెళ్ళారు. పొదలతో పెద్ద పెద్ద వృక్షములతో సూర్యరశ్మి కూడా చోరకుండా ఉన్న కీకారణ్యములో వారు ప్రయాణిస్తున్నారు. అలా ప్రయాణిస్తూ జనస్థానము నుండి మూడు కోసుల దూరం వెళ్ళారు. అలా వెళుతూ వారు అరణ్యమునంతా సీత కోసం అణువణువునా గాలిస్తున్నారు. సీతను రావణుడు అనే రాక్షసుడు తీసుకువెళ్ళాడు అని తెలుసు. కానీ ఎక్కడకు తీసుకువెళ్ళాడో రామలక్ష్మణులకు తెలియదు. జటాయువు చెప్పలేదు. అందుకని అడవి అంతా గాలిస్తున్నారు. వారు క్రౌంచారణ్యము దాటారు. మతంగుని ఆశ్రమము వైపుకు వెళుతున్నారు. వారికి మధ్యలో ఒక పర్వతము కనపడింది. ఆ పర్వతము దగ్గర ఒక పెద్ద గుహను వారు చూచారు. ఆ గుహలో అంతా చీకటిమయంగా ఉంది. రామలక్ష్మణులు ఆ గుహ వద్దకు వెళ్ళారు. ఆ గుహ దగ్గర వారు వికృతాకారంతో ఉన్న ఒక రాక్షసిని చూచారు. ఆ రాక్షసిని చూస్తే మామూలు మనుష్యులైతే భయంతో ప్రాణాలు విలుస్తారు. అలాంటి రాక్షసికి రాముని వెనక నడుస్తున్న లక్ష్మణుడి మీద మోహం కలిగింది. లక్ష్మణుని పట్టుకుని తన వైపుకు లాక్కుంది. తన కోరిక తీర్చమని అడిగింది.
ఓ సుందరాంగా, నా పేరు అయోముఖి. నేను నిన్ను ప్రేమించాను. నువ్వు నాకు కావాలి. మనమిద్దరం హాయిగా క్రీడిద్దాము అని లక్ష్మణుని పట్టుకుని లాగింది. లక్ష్మణునికి ఒళ్ళు మండింది. అసలే అయాచితంగా వచ్చి పడిన కష్టాలతో సతమతమవుతున్న లక్ష్మణునికి ఆమె మాటలు విని ఒళ్ళు మండిపోయింది. వెంటనే కత్తి తీసి అలవాటైన ప్రకారము ఆ రాక్షసి ముక్కు చెవులు కోశాడు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటనకు భయభ్రాంతురాలైన ఆ రాక్షసి అక్కడి నుండి పారిపోయింది. రాముడు ఇదేమీ పట్టించుకోలేదు. తన పాటికి తాను ముందుకు పోతున్నాడు. లక్ష్మణుడు వెంట నడుస్తున్నాడు. కొంచెం దూరం పోగానే లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. అన్నయ్యా, నాకు భుజాలు అదురుతున్నాయి. మనసంతా కల్లోలంగా ఉంది. ఎన్నో అపశకునములు కనబడుతున్నాయి. మనకు ఏదో ఆపద జరగబోతున్నట్టు అనిపిస్తూ ఉంది. దానికి సిద్ధంగా ఉండు. కానీ మరొక పక్క మనకు జయము కలిగే సూచనగా వంచులకము అని పక్షి కూత కూడా వినపడుతూ ఉంది అని అన్నాడు. రాముడు లక్ష్మణుని మాటలు విని ఏమీ పలకలేదు, మాట్లాడలేదు. ముందుకు పోతున్నాడు. ఇంతలో వారికి ఒక భయంకరమైన శబ్దము వినిపించింది. ఆ శబ్దానికి అడవిలో జంతువులన్నీ చెల్లాచెదురుగా పారిపోయాయి. లక్ష్మణుడు ఆ శబ్దము ఎటు నుండి వచ్చినదో ఆ వైపుకు వెళ్ళాడు. ఒక పొదలో లక్ష్మణునికి ఒక భయంకరమైన రాక్షసుడు కనిపించాడు. ఆ రాక్షసుని పేరు కబంధుడు. ఆ రాక్షసునికి కేవలము శరీరము ఉంది, శిరస్సు లేదు. అతని పొట్ట వద్ద ముఖం ఉంది. వక్షస్థలములో ఒక కన్ను ఉంది. పొట్ట దగ్గర పెద్ద నోరు, ఆ నోట్లో పెద్ద నాలుక ఉంది. ఆ రాక్షసుడు తన ఒంటె కంటితో ఎంత దూరమైనా చూడగలడు. తన పొడుగాటి నాలుకను చాచి ఎంతటి జంతువునైనా నోట్లోకి లాక్కోగలడు. ఆ రాక్షసుని శరీరం పెద్ద పర్వతములాగా ఉంది. ఆ రాక్షసుని చేతులు చాలా పొడుగ్గా ఉన్నాయి. ఆ చేతులతో ఆ రాక్షసుడు ఎన్నో జంతువులను తన వైపుకు లాక్కొని తింటూ ఉండేవాడు. ఇప్పుడు వాడి చేతులకు రామలక్ష్మణులు తగిలారు. ఆ రాక్షసుడు తన రెండు చేతులతో రామలక్ష్మణులను పట్టుకుని తన వైపుకు లాక్కుంటున్నాడు. రామలక్ష్మణులు నిస్సహాయంగా అతని చేతులలో బందీలుగా అయ్యారు.
లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు, రామా, ఈ రాక్షసుడు నన్ను తినేస్తాడు. కనీసం నువ్వన్నా వీడిని ఎదిరించి బయటపడు, సీతను వెతుకు, నీకు జయం కలుగుతుంది అని అన్నాడు. కానీ రాముడు కూడా అదే స్థితిలో ఉన్నాడు, కానీ ధైర్యంగా ఉన్నాడు. లక్ష్మణ, ధైర్యంగా ఉండు, మనకేం భయం లేదు, నేను వీడిని సంహరిస్తాను అని అన్నాడు. తన చేతులలో చిక్కి కూడా రాముడు అలా అనడం కబంధునికి ఆశ్చర్యం కలిగించింది. ఓ వీరులారా, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? ఈ భయంకరమైన అడవిలోకి ఎందుకు వచ్చారు? మీరు ఎవరైనా ఈరోజు నాకు ఆహారంగా మారారు. నా చేతులకు చిక్కిన వారు బతికి బయటకు పోలేరు అని అన్నాడు కబంధుడు. కబంధుని మాటలు విని రాముడు వ్యధ చెందాడు. లక్ష్మణ, మరలా ఇదేమి కష్టము? మనకు కష్టము మీద కష్టము వచ్చి పడుతూ ఉంది. మనము వెతుకుతున్న సీత కనిపించలేదు సరికదా, ఇప్పుడు మన ప్రాణం మీదికి వచ్చింది. కాల ప్రవాహంలో ఎంతటి వాళ్ళైనా కొట్టుకుపోవలసిందే కదా అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై ఏడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.